అయితే ఆడి కొడుకు మీద ఆడికి నమ్మకం ఉంటే, లోకేష్ గాడి మీద ఆడు మగాడైతే ఆ ఇద్దరు ఎదవల్లో ఎవడో ఒకడు నా మీదకి రమ్మనండి ఊరికి.
ఇప్పుడు చెప్పండి, కక్ష సాధింపు చేయడంలో ఏమైనా తప్పుందా? ఇంత దారుణంగా ఇంత ఘోరంగా మాట్లాడిన వ్యక్తిని కక్ష సాధింపు అంటే ఏదైనా చేయొచ్చు, తప్పులేదు. లోకేష్ ఎవరికి పుట్టాడు, లోకేష్ ఆ పోలికలు ఎలా వచ్చాయని చెప్పేసి అలా మాట్లాడడం చాలా తప్పు. ఇతను ఇంకా కొడాలి నాని తిట్టినంత విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఆయన కుటుంబాన్ని వీళ్ళు చేసినంత దాడి ఎవరు కూడా చేయలేదు, ఎవరు కూడా ఇన్ని మాటలు అనలేదు. నాకు తెలిసి నెక్స్ట్ కొడాలి నాని, నాకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ గుడివాడే మనోడిది. అయితే వెంటనే కాదు, కొంచెం టైం పడుతుంది, కాస్త టైం పడుతుంది. కొడాలి నాని గారు ఆయనది ఆయన మీద సపరేట్ వీడియో చేద్దాం. కొడాలి నాని గారిది బాగుంటుంది. ఆయన అరెస్ట్ చేస్తే ఎవడో ఎవడమ్మో మూడేస్తాడు మరి, చూద్దాం. సో మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks.